నమస్కారం అండి.
మీ పేరు?
నా పేరు కళ్యాణ్ అండి.
కళ్యాణ్ గారు, చూసుకున్నట్టయితే ఈ బోడుప్పల్లో భర్త తన 5 నెలల గర్భవతి అయిన తన భార్యని ముక్కలు ముక్కలుగా నరికి మూసీ నదిలో పడేశారు. నిజంగా దీనిపై యాజ్ ఏ సిటిజన్గా మీ ఒపీనియన్ ఏంటి?
నా ఒపీనియన్, నేను పెద్దదానిగా నా ఆలోచన ప్రకారం నేను చెబుతున్నా. ఇది ప్రేమ పెళ్ళే కదా, ఇది పెద్దలు కుదిరిసిన పెళ్ళి అయితే కాదు కదా.
అవునండి.
మరి అదేగా నేను చెప్పేది, పిల్లలకు నేను చెప్పేది అదేగా, ఈ తరం పిల్లలకు చెప్పేది. ఇది శాస్త్రం కాదని చెప్పిన, ఇది 3 నాళ్ళ ముచ్చటే శాస్త్రం కాదు. దాని కాడికి ఈడు వచ్చినంతసేపే వీడు దాని కాడికి పోయిన ఇద్దరు కలిసి ఒక 10 రోజులు కాదు, ఒక నెల, ఒక సంవత్సరం అంతే. ఇంకా తర్వాత దాని పని అయిపోద్ది, వీడి పని అయిపోద్ది అని నేను చెప్పినగా. ఇప్పుడు ఆ వాడు సంవత్సరంన్నర వాడుకొని ఆ గర్భవతి అంత నమ్మకం లేనివాడు ఎందుకు ప్రేమించిండు? ఎందుకు ప్రేమించి చేసుకుండు? చేసుకుండా తీసుకొచ్చుకున్నా 5వ నెల కడుపుగా, దానికి వాడికి కూడా అక్క చెల్లెలు ఉందిగా, వాడికి కూడా తల్లి ఉందిగా, సిగ్గుండాలిగా. అట్ట బ్రహ్మతో కోసేది ఏంటండి? అదేగా నేను చెప్పేది. మొగుడినేమో పెళ్ళాన్ని చంపుతుండు, పెళ్ళమేమో మొగుడిని చంపుతుండు. ఇదేగా జరిగేది మొత్తం.
అంటే అంతకు ముందు కూడా పెళ్ళైన 2 నెలలకి గర్భవతి అయితే అప్పుడు అబార్షన్ చేయించారు. తర్వాత ఇప్పుడు 5 నెలల గర్భవతి అయితే ఇప్పుడు చంపేశారు అంటున్నారు. సో మరి ఏం చెప్తారు?
అదే అందుకే దాని గురించే నేను మాట్లాడేది. ప్రేమ వివాహాలు అనేది నాకు నచ్చదు అసలుకి. ఇది ఒకళ్ళు ఒకళ్ళు చూసుకొని 10 నిమిషాలకు 5 నిమిషాలకు నచ్చి చేసుకోవటం, తల్లిదండ్రుల మాటలు వినకుండా, బుద్ధి లేకుండా. తల్లిని మించింది ఉంటుందా? తల్లిదండ్రులు మంచి చెప్పరు చెబుతారు, వినకుండా చేసుకొని పోవటం, చేసుకొని ఇటు రంపాలు పెట్టి కొయ్యటం, దాన్ని చంపటం, వీడు చావటం. ఇప్పుడు ఈ జీవితం వీడే ఎలగ పెడతాడు. ఇప్పుడు దాన్ని చంపిండు, వీడి జీవితాంతం జైల్లో ఉండాల్సిందేగా, వీడేం సుఖపడేది ఏముండదుగా. ఎందుకు ఈ పనులు? ఈ పనులు జీవితం నాశనం చేసుకోవటమేగా. ఆగమైపోద్ది. ఇంకా జీవితంలో ఏం తింటాడు ఆయన, ఏం ఉపయోగిస్తాడు? ఏమన్నా బయటకు వెళ్ళి ఇంకో పెళ్లి చేసుకుంటాడా? ఏమన్నా ఉంటుందా? ఆగం చేసుకోవటమేగా. అసలు చంపే అంత బాధ ఏం వచ్చింది? ఏం పుట్టిందాడు? మనిషా రాక్షసా? సిగ్గైన ఉండాలి కొద్దిగా. ఇప్పటి నుంచైనా మారరాయా. ఈ ప్రేమ పెళ్ళిళ్ళు వద్దు, ఇట్లా చంపుకోటాలు వద్దు, కొట్టుకోటాలు వద్దు. ఆడదానికైనా మగోడికైనా సిగ్గుంటే మారర్రా నాయన. నేను అదే చెబుతున్నా. ఈ ఎంతవరకు ఇప్పుడు ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు నేర్చుకొని భూమి మీద చంపుకోటాలు సావటాలు ఎక్కువ అవుతుంది. కాసేపు వీడిని బేమియటం, 2 నాళ్ళు బాగుండగానే ఇంకొకరిని బేమియటం. ఆడది వాడు 2 రోజులు దీన్ని ప్రేమియటం, దీని మీద అయిపోద్ది మోజు. ఇంకో 2 రోజులు అయినాక ఇంకో దాన్ని ప్రేమియటం. దీనివల్లనే చంపుకోటాలు ఈ అచ్చలు పెరిగింది. మరి మా తరంలో ఎయ్యి
అదే ఈ మధ్యకాలంలో ఎందుకు ఇలా పెరిగిందంటారు? అంటే డివోర్స్ అనే ఆప్షన్ ఉన్నా సరే ఎందుకు ఇలా చంపుకుంటున్నారంటారు?
అదే మదాలు ఎక్కువ పెరిగి ఈ చేయటం. నచ్చకపోతే ఈడాకులు తీసుకోరు, లేకపోతే ఇడిపోరు. కానీ ఈ సంపుకోటాలు ఆపండి, దయచేసి ఆపండి. బుద్ధుండి మీ జీవితం చచ్చిన వాళ్ళు ఎట్టా చచ్చిపోతారు, ఉండాలి మీ జీవితం కూడా ఆగమైపోద్ది. తేసపై కొల్లబడుతారు, పోలీసు వాళ్ళు వదిలిపెడతారా? చిన్న కేసు వస్తేనే వందల ఏళ్ళు తిప్పుతున్నారు, ఈ కేసులు వదిలిపెడతారా? ఎందుకు అసలు యూత్కి ఎందుకు అర్థం కావట్లేదు? మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు? ఈ సంపుకోవటం అంటే ఊకలేదు. జీవితంలో మనిషి పోలీస్ స్టేషన్కి హాస్పిటల్ చుట్టూ తిరగకూడదు తెలిసిన వాళ్ళు అయితే.
ఈ రంగులు బులుముకోవద్దు, ఇట్లా చంపుకోవద్దు. ఇప్పుడు 5 నెలల గర్భవతి అంట, ఆమెని రంపంతో పెట్టి కోసిందంట. వాడు ఏం పుట్టక పుట్టిండో ఏం కథ. మొన్న చూడబోతున్న 14 ఏళ్ల పిల్లగాడు 12 ఏళ్ల పిల్లని చంపటం అంట. ఏంది ఇవన్నీ? ఇవన్నీ తప్పులేగా.
అంటే ఇప్పుడు ఇవన్నీ ఆగాలంటే ఏం చేయాలంటే, దాంపత్య జీవితం బాగుండాలంటే అసలు ఏం చేయాలంటారు?
అసలు ఏం చేయాలంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం ఉండాలి. ఫస్ట్ నమ్మకం ఉండాలా. తల్లిదండ్రులు చూసిన సంబంధాలు చేసుకోరు. దయచేసి నేను చెబుతున్నా, మీకు ఇష్టంగా మీరు ఎడ ప్రేమించుకొని ఆమె ఒక రూమ్లో ఏమొక రూమ్లో ఊరి నుంచి వచ్చి మాకు నచ్చింది, మాకు ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకాలు ఉండయి అని చేసుకోవద్దు. నమ్మకాలు ఉండవు ఇప్పుడు, అసలు నమ్మకాలే లేవు. ఇది కలికాలం. ఇది అసలుకి ఆడదాని మాట మగోడేనొద్దు, మగోడి మాట ఆడదేనొద్దు. ఇప్పుడు నమ్మకాలే లేవు అసలుకి. ఇవన్నీ ట్రాస్. పెద్దదాన్ని నేను చెబుతున్నా, నేను దయచేసి ఏనండి, కొడుకులకు కానీ బిడ్డలకు కానీ నేను చెబుతున్నా, ఈ మాయ ప్రేమలు వాడిని నువ్వెల్లా వేసుకోవటం, నువ్వు దాన్ని అలా వేసుకోవటం, వేసుకొని ప్రాణాలు తీయొద్దు. తీసి అటు కుటుంబాన్ని ఇటు కుటుంబాన్ని ఆగం చేయొద్దు. మీరు జైలు పాలు కావద్దు. మీ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రుల్ని అప్రతిష్ట పాలు చేయొద్దు. అది నేను కోరుకునేది ఈ తరం వాళ్ళని. ఈ ఇట్ట చేసే వాళ్ళకి పోలీసులకు మాత్రం నేను చెబుతున్నా, గవర్నమెంట్ వాళ్ళకి తాట తీయాల్సిందే కూర్చోబెట్టి. ఆడది చంపినా ఉంచుకున్నాడు కోసం మొగుడిని చంపినా, ఉంచుకున్న దానికోసం పెళ్ళాన్ని చంపినా, ఇట్ట నచ్చకుండా అనుమానాలు పెట్టుకొని పెళ్ళాలను చంపినా కూడా ఇట్టాటి నా బట్టల్ని ఉరి తీయాల్సిందే. ఇదైతే నేను కోరుకుంటున్నా ఖచ్చితంగా.
ఓకే అండి. Thank you.